హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
బామాయిమవతి అయ్యయ్యో బామారో బామారో, అయ్యయ్యో బామారో నాయ బామారో, ఇక మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన, నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, అయ్యో నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన, వారు నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, వారు నాకన్నా ఎక్కువ ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు. నా బావరాల చిన్నరానా నా భార్య, నా బావరాల చిన్నరానా హైమావతి, నేను వచ్చి రాకటోలే కాదే ఓ బావా, ఇక పచ్చి బాలు తెచ్చినావే నా భార్య, నా పాదములు కడిగినావే చిన్నదానా, ఇక పాదముల వద్ద నీళ్ళు ఓ బావా, నీ పైన తల్లుకున్నవమ్మా హైమావతి, నా మనసు సంపూర్ణమయ్యే ఓ బావా, నాకు సంతోషం అనిపించే నా భార్య, సకల సంతోషం అనిపించే ఓ బావా, కానీ ఎన్నాడు లేదమ్మా హైమావతి, నీ చిలకలాంటి ముఖమమ్మా ఓ బావా, ఇక చిన్న పోయి ఉన్నదమ్మా హైమావతి, నీ అవసరాన్ని ముఖమమ్మ తమ్ముడు పడేసుకో, ఇక వాడి మీద సంద ఉంది నా భార్య.
ఇక వాడి పేర సొంతం ఉందే నా భార్య.
భర్త అంటే ఇట్లుండాలి, భార్యను ప్రేమ తెలుసుకోవాలి.
ఇక భార్య అంటే కూడా గిట్లనే ఉండాలి.
అయ్యో మీ ఎక్కడైందో
మా ఇద్దరిది లవ్ మ్యారేజ్, మా ఇద్దరిది మ్యారేజ్ ట్రాక్టర్ గ్యారేజ్ అయింది.
ఎక్కడెక్కడైంది?
ట్రాక్టర్ గ్యారేజ్
గ్యారేజ్లా
గ్యారేజ్ ఎందుకు పెట్టుకున్నారు? వెల్డింగ్ షాప్ లో పెట్టుకోపోయి అత్త పెట్టుకోవచ్చు వెళ్ళిపోతే.
ఇక చిన్న పోయి ఉన్నదమ్మా ఓ బావా,
చిన్నవై ఉన్నావమ్మా ఓ బామా,
నీకు ఏమి బాధ వచ్చినాయే హైమావతి,
నీకు ఏం బాధ వచ్చినావే హైమవతి?
బామాయి మరతి,
ఏ
నేను ఎన్నడింటికి వచ్చిన బామా,
ఏ
32 పన్ను ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండేదానివి. వాడి పైన దొండ పళ్ళ లాంటి పెదవులతో కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేదానివి. ఎందుకొరకో ఇవల్ల బాధపడ్డట్టు కనబడుతుంది బామ. అవి అందుకొరకే అంటారు అవలారా కరారా. మరి ఇల్లు చూడు ఇల్లాలు అని అంటారు. ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్తాడ. ఇల్లాలి లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్తాడట. అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా చూడు మీ అవలారా కరారా. ఇంటి లోపల ఎడ్డోడు మగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మగడాని గురిపియ్యరాదు, ముసలోడు నా మగడాని మూతిపోట్లు ఓడవరాదు. భర్త సన్యాసి అయితే భార్య సంకచోరలు మొయ్యాలే. భర్తకు మూతికి పుండు పుడితే పొత్తుల పోంచేసి బతికిన దాన్ని ఆడదని అంటారు. ఇంటి లోపల మొగోడు లంగాన సంసారం వెళ్తుంది, దొంగన సంసారం వెళ్తుంది. కానీ ఇంటి లోపల ఆడోళ్ళు తెలివి కల్లోళ్ళు కావాలి. చేసుకున్న భర్త పొద్దే పిల్లలు చేసుకున్న భర్త పొద్దురాక పుట్టడు కట్టం చేసి 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెడితే ఇంటి లోపల ఉన్న ఆడది తెలివి కళ్ళలు అయినట్టయితే ఆ 100 రూపాయలు 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపి వేసిందాన్ని ఆడదని అంటారు. ఇక అట్లా కాకుండా మాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నా చేతికి ఇస్తాడా అని ఇటు హుజరాబాద్కో ఇటు కర్మారో పోయి ఆ దుకాణం కొంటి షాపింగ్ చేసుకుంటా అదోటి ఇదోటి కొనుక్కొని ఆ లపా లప తినేదాన్ని అది పయ్యగాడని అంటారు. అందుకొరకే మొగోడు మొరటోడు ఆ అడవికి వెళ్ళిపోయి కట్టెలు కొట్టుకత్తే తెలుగుగల్ల భార్య అయినట్టయితే ఆ కట్టెలను పొయ్యి కింద పెట్టి అన్నం అన్ని కూరండి, బొగ్గులు దల్లారుకొని బొగ్గులు అమ్ముకొని బతికిందా నీ ఆడదని అంటారు.
నీ బొగ్గులు
మూడు ముళ్ళ బంధం 7 అడుగుల అనుబంధం ఆడదెక్కలు పుడుతుంది మగోడెక్కలు పుడతాడు. నడవ 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నారు తాలి కొరకు తల వంచుకొని భర్త వెంబడి వచ్చేది భార్య అని అంటారు. ఇదేమి చిత్రం ఒకరు చూడుండ్రి ఎవలారా కలారా. ఆడోళ్ళ మెడలోపల తాలి పడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుంది. అందుకొరకే ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడు కావాలని అంటారు. భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టే వాళ్ళు కూడా మరిపిస్తాడట. ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అమ్మగారి ఆయన మరిపిస్తాడు, ఇక ఆడొక్కడే తాగుబోతోడు లంగో దొంగ గిట్ల దొరికినట్టయితే ఆడ తిరుగున్న కట్టము మరో ఆడోళ్ళకు ఉండబోదు. బామ భార్య భర్తల బంధం అని అంటే కంట కనుగుడ్డు తోడు వచ్చిండ్రు, కంటి రెప్పతోడు వచ్చిండ్రు. ఆగో కంట కనుగుడ్డు అటువంటి భార్య ఆట, కంటి రెప్పట ఒంటోడు భర్త ఆట. కంట కనుగుడ్డుకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్ప కాపాడుకుంటూ వస్తాడట. ఇంటి లోపల భార్యకు ఏ కష్టం వచ్చినా భర్తను తోడు కాపాడుకుంటూ రావాలి. సతికి పతి ఆసరా, పతికి సతి ఆసరా. మరి పతికి అటువంటి పతి అంటే భర్త. భర్తకు కష్టమైతే భార్య ఆదుకోవాలి, భార్య కష్టమైతే భర్త ఆదుకోవాలి. ఏడేడు మేడలల్లా నువ్వు ఏమి లేక బాబా బాబా ఏమి లేక బాబా ఏ నువ్వు నీ అర్ధరాజ్యము నీకు రాసిస్తానమ్మా. ఏమి కావాలో బామ కోరుకోలేను బామ, నీకు ఏమి కావాలో కోరుకోలేను బామ. ఏమి నువ్వు కోరుకున్నట్టయితే ఈ తుమ్మన పెళ్లి మొత్తం రాసి నీకు పట్టేసిపోతా.
ఏమండి
ఆ ఏందే నాకేమండి,
అవసరం అనుకుంటే ఈ తుమ్మనపల్లి గ్రామంలో రాసిస్తారంటారు.
మొత్తం పట్ట వేసిపోతా.
అయితే ఇక్కడ కూర్చున్న మా అక్కలందరూ ఊరుకుంటారు ఏదో రాత్రి రాసుకొని అని.
అయితే
గా కుర్చీలలో కూర్చున్న మా బావలు ఊరుకుంటారు అన్నయ్య.
అవో నీకు నీ కన్నుగా బాగానే పడుతుంది కొరకే.
బావల మీదరా వాళ్ళతో తెలంగాణ వర్కౌట్ అవుతుంది.
నీ వర్కౌట్ పాడే నాకు వర్కౌట్ అయితే నీకే వర్కౌట్ అవుతుంది.
తెలంగాణ గట్టిన కుర్చీలో కూర్చుని కథ విన్నారనుకో, బలగం సినిమా ఎంత సక్సెస్ అయింది, చిన్న సినిమా అయినా సక్సెస్ అయింది కాబట్టి అదే ప్రకారంగా నా కథ కూడా ఫుల్ సక్సెస్ 100 డేస్ అన్నట్టు అవుతుంది.
ఇగో ఆ బావ అయితే అప్పటి నుంచి నిన్ను సుత్తాను, పళ్ళు కొరుకుతాను, పెద్దలు తప్పరిస్తాను, చోలు కడతాను.
కాకుండా
ఏం కావాలో కోరుకోవే.
అంతేనా?
అయినా నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలని అంటారు. మన నోరు మంచిదైతే ఏ అవ్వ ఇంటికన్నా పోయి అవ్వ నాకు ఆకలి అవుతుందని అంటే ఇస్తారు వేసి అన్నం పెడతారు. ఆ అవ్వ అనేది గిదే నోరు, అయ్యా అనేది గిదే నోరు, మరి ఏంది అనేది గిదే నోరు, ఏంది అనేది గిదే నోరు. అందుకొరకే అంటారు మాట్లాడదాము నోరు అయితే దెబ్బలు పడేది ఈ పాట. మన ఊరు ఈ ఊరు మన కథ అయిపోయాక మనం అనుకుంటే మనదే. కథ అయిపోయినాక మైకులు అన్ని చదువుకొని అటలు పెట్టుకుని మన ఇంటికి మనం పోతాం, వాళ్ళ ఊరు వాళ్ళ ఊరిలోనే ఉంటది. ఏం కావాలన్నా కోరుకోవే, తప్పకుండా ఇస్తా.
ఇస్తావా నారా ప్రాణేశ్వర?
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ
అయ్యా రామ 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 రామ.
రామ రామ రామ
నా నాగరావు ప్రాణనాథ ఓ నాదా, నా నాగరావు ప్రాణనాథ ఓ నాదా, మనకు ఎట్టి పూలేంది మేడ ఓ నాదా,
బంగారు
బంగారు మేడ ఓ నాదా,
మనకు పూలమాల దాని
మనకు పూలమాడ దాని మేడ ఓ నాదా,
మనకు లాలి మేడలక్క మేడ
మనకు లాలి మేడ లెక్క మేడ ఓ నాదా,
మనకు అష్ట సంపాది ఉండే ఓనాదా,
మనకు అట్టా సంపాదన ఉండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములు ఉండే ఓనాదా,
మనకు ఇష్ట భాగ్యములు ఉండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓనాదా,
మనకు ఎన్ని ఉండి అవి ఫలమే ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓనాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు లేక లేక ఒక్క బిడ్డ ఓనాదా,
మనకు లేక లేక ఒక్క బిడ్డ ఓ నాదా,
5 ఏళ్ళ బిడ్డ ఉండే ఓనాదా,
అయ్యా బిడ్డ ఉండే ఓ నాదా,
అయ్యో ఆడిల్ల దైవవాది ఓనాదా,
అయ్యా ఆడవిల్ల దైవవాతి ఓ నాదా,
ఆడిల్ల దైవవాది ఓనాదా,
నాదా ఆడవిల్ల దైవవాతి ఓ నాదా,
అయ్యో మన బిడ్డ తోడనాదా ఓనాదా,
నాదా మన బిడ్డ తోడనయ్యా ఓ నాదా,
మన బిడ్డ తోడనాదా ఓనాదా,
నాదా మన బిడ్డ తోడనాదా ఓ నాదా,
నాదా మనకొక్క కొడుకు లేడే ఓనాదా,
నాదా మనకొక్క కొడుకు లేడే ఓ నాదా,
మనకొక్క కొడుకు లేడే ఓనాదా,
అయ్యా మనకొక్క కొడుకు లేడే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదా నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా,
నాద కొడుకు లేని ప్రాయిల్లే ఓ నాదా,
ఓడరాదు కొట్టవయ్యా ఓ నాదా,
అది కోడరాది కొట్టవయ్యా ఓ నాదా,
ఓడరాదు కొట్టవయ్యా ఓ నాదా,
అది కోడరాది కొట్టవయ్యా ఓ నాదా,
బిడ్డలేని మన ఇల్లే ఓ నాదా, అది వల్ల కొట్టవందురయ్యా ఓ నాదా,
ఇక బిడ్డలేని మన ఇల్లే ఓ నాదా, అది వల్ల కొట్టవయ్యా ఓ నాదా,
మనం కట్టుకోని బట్టలుంటే ఓ నాదా,
నాద కట్టుకోని బట్టాలుంటే ఓ నాదా,
ఎట్టి సాకారి బాలే ఓ నాదా,
అది ఎట్టింత కారి పాలే ఓ నాదా,
మన ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
ఇక ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
పాలు వల్ల పాలు నాదా ఓ నాదా,
అది పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
గొడ్డు వల్ల జనం ఉంటే ఓ నాదా,
ఇక గొడ్డు వల్ల ధర ఉంటే ఓ నాదా,
అది గోడాపురాని పాలే ఓ నాదా,
అది గోడ పూనాది పాలే ఓ నాదా,
మనం దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా, అది ధరణి దేవత పాలే ఓ నాదా,
ఇక దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా, అది ధరణి దేవత పాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, నేను భర్తతోటి భాగ్యం అనుకున్నాను, సిరితోటి సింగారం అనుకున్నా, మొగనితోటి మోక్షం అనుకున్నాడా, ముని వెనక సరసమైన గాని నా ముత్తైద తనము నేను అనుకున్నానయ్యా. ఎంతైనా కానీ నాదో మన కడుపులా ఉంటుంది నాదా, మనకు ఒక బిడ్డ నాదా, మన బిడ్డ దైవవాది 5 ఏళ్ల బిడ్డ ఉన్నది నాదో. రేపు రేపటి కాలాల మనము విధి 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 పెద్ద మనుషులమాయి మన మోకాళ్ళు ముంగడి పోయి మోచేతులు వెనకకాయి మంచాల వాడి మనం గిట్ల మరణమైపోతే మనం మరణమైపోయిన వాడ రేపటి కాలాల నాదా పెరిగి పెద్దలైనాక మన బిడ్డలు రేపు అయ్యే చేతుల్లో పెట్టిన నాడు మనం చచ్చిపోయిన వాడ మన కన్న బిడ్డకు తెలవంగానే ఆత్మకల్ల మన బిడ్డ నాదో, మన బిడ్డ ఏ చేళ్ళల్ల మన బిడ్డ ఉన్నా, ఏ సిరకల్ల మన బిడ్డ ఉన్నా, ఓ మా తల్లి చచ్చిపోయిందాట, మా తండ్రి చచ్చిపోయిందాట రాని ఆత్మకల్ల బిడ్డలు అన్నకల్ల బిడ్డలు నాదో చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి సేరనక సెలకనక తలవనక దారవనక ఇల్లనక సాగనక నాది ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడుచుకుంటా బిడ్డో బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డో ఇక బిడ్డలల్లి వచ్చి మన మీద పడి ఇక ఏడవతి అమ్మా నువ్వు ఏడవతి నానా ఉల్లడు ఉల్లా ఇక మమ్మల కన్నరే అమ్మా ఇక బండడు ఒక్కల్లా మమ్మల్ని ఆదుకున్నరే అమ్మా మా కష్టమేమి అమ్మా మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా మీరు చూసినారు కానీ కాదుల బాలు మమ్మల్ని వేసిపోతుంది అమ్మా ఏ తోవరు నాన్న ఇక మీరు వస్తారని ఏ దారిని అమ్మా మీరు వస్తారని మన బిడ్డలారా మన మీద వాడి
ఏడవది నాన్న ఉల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నరేమో బండడు వక్కల్లా మమ్మల్ని ఆదుకున్నరేమో మా కష్టమేమి ఏమో మీరు చూసినారే, మా సుఖమేమి ఏమో మీరు చూసినారు. కడి కాకుల బాలు మమ్మల్ని వేసిపోతుంది ఏమో ఏ తొవ్వర నాన్న మీరు వస్తారా అని, ఏ దారినావో మీరు వస్తారా అని మన బిడ్డలు మన మీద వాడి ఓ నాయనాడు ఏడవోది వారి
బామాయి
చచ్చిపోయిన మన పడుకుంట వారి మన బిడ్డల మన మీద వారి ఏడవంగా మన బిడ్డల మన మీద వాడి ఏడువంగా ఆ వాడ కట్టలు అందరూ చూసి, ఈ వాడ కట్టలు అందరూ చూసి, అయ్యో బిడ్డలారో మీ ఆఖరి నోటి మాట కన్నలో పోకపోతురు బిడ్డ. మీ బంగారు చేతులతోని గింత చీగంజన్న పోతిరాని వాడకట్టలు ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడు ఏడువంగా నర సచ్చిరామల జీవో సచ్చిరామల జీవి స్వర్గవందే రాదా గాబాకి రాదా గాబాకి రాదా మనకు లేక ఇక మనకు ఉన్నది రాదా ఓ రాదా.
ఇక సత్యరామల జీవో సత్యరామల జీవి హరి స్వర్గవంతే నాదా గాబాగి నాదా గాబాగి నాదా మనకు ఉండదు నాదా.
రేపటి కాలాన మనము చచ్చి పేరనాడు తలాప కూసుండి ఎడిసేటి మన బిడ్డ దైవవాసున్నదయ్యా. అందుకొరకే అంటున్నారా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలని అన్నారయ్యా. కొడుకులు ఎందుకంటున్నారా ఆ వయ్య చచ్చిపోయినాడు కొడుకులుంటే చచ్చిపోయిన తల్లిదండ్రి ధర్మంగా దానం చేసుకుంటున్నాడు. కొడుకులు ఉన్నట్టయితే 11 రోజుల దాకా ఇట్లా పండుగ చేసేదానికి మనకు కొడుకులు కావాలనయ్యా. ఎంతైనా అని కోటి వరాలు ఓసిన గాని కోడలి బిడ్డ కాదంటారయ్యా. లక్ష వరాలు ఓసినా అల్లుడనటోడు ఎన్నటికైనా కొడుకు కాదు నాదా. అయ్యో అందుకాని ప్రాణనాదా ఓ నాదా,
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాదా.
ఓ నాదా మహారాజా. అందుకొరకు ఎదుగుడుండి ఎవరాల ఆడవాళ్లకు కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలని అన్నారు. మానవ జీవితం చూడండి ఎవరారో తల్లి గర్భము నుంచి ధనము తేడెవడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మనవే కాని మెరుగు బంగారం ఎవరు మింగవారు. విత్తమార్జన చేసి విరవి గుండె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబాడు. పొద్దుగా మరుగైన భూమిలో పొద్దుగా మరుగైన భూమిలో బలబెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకే ఇత్తురో దొరలకే అవునో తేనె చుట్టి గలియవా తెరువరులకు.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. నాయన మానవుడు అనేటి వాడు తల్లి గర్భములకెళ్ళి రావంగా ఏమి లేడు నాదా, వెళ్ళిపోయినాడు ఎంటేమి ఉండబోడు నాదో. సచి వీరనాడు తలాపుర కూసుండి ఎడిసేటి బిడ్డలు కావాలి. సచి వీరనాడు రాదా మనడు ధర్మంగా దానం చేసుకునే కొడుకు మనకు కావాలన్నయ్యా. ఒకవేళ నాదా నువ్వు నాకు సెలవు తిరుపతి రంగవానంది మానంది కాశీకాయముల వాడ సప్త ఏడు జాతులు తిరిగి నా గర్భాన కొడుకు సంతాన బలం తెచ్చుకుంటా. నువ్వు కాదు లేదు వద్దని ఒక్క మాట నువ్వంటివా? మనమంత వంట తెచ్చుకొని నీ కాళ్ళ కాడ పెట్టుకొని నా శిరసు పగల పట్టుకొని నా ప్రాణం తీసుకుంటానయ్యా.
నా భార్య అన్న మాటలు విన్నడే అమ్మా, భార్య అన్న మాటలు విన్నడు, గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి రారాజుకు. బిడ్డతోడా కొడుకు లేకపోతే ప్రాణం తీసుకుంటారు అంటున్నావు దేవి. సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చనే బావా? సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చనే? చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతారా? ఇవాళ జరిగేటి పండగ ఈ తుమ్మన పెళ్లి గ్రామం లోపల గొడిశాల వారి ఇళ్ళల్లా మొగిలయ్య ప్రాణం పోతే అతను మనకు కళ్ళ తగబడుతున్నాడా? నువ్వు అన్నమాట నిజమేనమ్మా. కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డల కనాలే, భ్రమలు తీరాలన్నావు. ఇవాళ మొగిలయ్యకు ఒక్కగాను ఒక్క బిడ్డ, మరి ఆ బిడ్డ సరళ ఉండబడికే, మరి ఆ బిడ్డ రచితవ్వ ఉండబడికే, మరి ఆ కన్న తండ్రి మొగిలయ్య ప్రాణం పోతే వీడికి 11 రోజుల బట్టి ఓ నానా మొగిలయ్యా నువ్వు ఎక్కడెళ్ళిపోతువే నానా, నువ్వు ఏ రాజ్యాన్ని పోతువా అని ఆ తండ్రి పాట పాడుతుంది ఆ బిడ్డ రజితవ్వా. నాన్న మొగిలయ్య నువ్వు మళ్ళీ నడుస్తావే? ఓ నాయన నీవు నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నీది బంగారు మోకంబు కాదే ఓ నాయనా,
నీ బంగారు మోకమ్ము కాదే ఓ నాయనా,
ఇక బంతి పూల సాయలుండే ఓ నాయనా,
నీ మణి మూల కాయలుండే ఓ నాయనా.
అయ్యో బండాల కలిపినాడా దేవుడు,
అయ్యో బండల కలిపినాడా దేవుడు,
నీ సంగతి మాటలు కాదే ఓ నాయనా,
నీ చేతే మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
నీ మాటలేక దాచినావే ఓ నాయనా.
ఇక తెల్లారి పొద్దు చూసి ఓ నాయనా,
అయ్యో తెల్లారి పొద్దు ఊకే ఓ నాయనా,
ఇక 11 రోజులాయే ఓ నాయనా,
అయ్యో 11 రోజులాయే ఓ నాయనా.
ఇక నువ్వులేని మన ఇల్లు ఓ నాయనా,
ఇక నువ్వు లేని మన ఇల్లే ఓ నాయనా,
మన ఇల్లు చిన్నమైనా ఓ నాయనా,
మన ఇల్లు చిన్నపోయినాదే ఓ నాయనా,
మా అమ్మకేమో చెప్పినావే ఓ నాయనా,
మా అమ్మకేమి చెప్పినావే ఓ నాయనా,
ఇక నాకేమో చెప్పినావే ఓ నాయనా,
ఇక నాకేమి చెప్పినావే ఓ నాయనా.
ఇక నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
ఇక నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
మన ఇల్లు చిన్నవాయనే ఓ నాయనా,
మన ఇల్లు చిన్నపోయినాదే ఓ నాయనా.
నా బిడ్డ రజితవ్వా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా బిడ్డ,
నేను పోతా ఉన్నా పోతా ఉన్నా నా బిడ్డ,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా బిడ్డ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా నా బిడ్డ, అయ్యో నా బాకి తీరినాదే నా బిడ్డ,
ఇక నా బండు నా బిడ్డ,
అయ్యో నా పండుగలో పట్టే నా బిడ్డ,
ఇక నిన్ను నేను కన్ననే రజితవ్వా,
అయ్యో నిన్ను నేను కన్ననమ్మా రాదమ్మా,
ఇక నీరాట కనలేదు నా బిడ్డ,
అయ్యో నీ రాత రాలేదు నా బిడ్డ,
నీరాట కనలేదు నా బిడ్డ,
అయ్యో నీ రాత రాలేదు నా బిడ్డ,
ఇక కానీ భూమి వేసి నా బిడ్డ,
నీ కాని భూమి వేసి నా బిడ్డ,
నీ కట్ట వల్ల కూడా రాలే నా బిడ్డ,
నీ కట్టవల్ల చూడరానే నా బిడ్డ,
నీ సుఖం వల్ల అడగరాను నా బిడ్డ,
నీ సుఖం వల్ల అడగరానే నా బిడ్డ,
ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే రజితవ్వా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, మీ అమ్మ పైన బిడ్డ నెలకొక్కసారి నువ్వు వచ్చి పోవా, అవను చూసి పోవే నా బిడ్డ రజితవ్వా, నేను వెళ్ళిపోతాన్న బిడ్డ, నా కొడుకు బతకాలే నా బిడ్డ బతకాలే అని నేను ముప్పిడి ఉపాసం ఉండి నా కన్ను పెద్దగా చేసి, నా కడుపు చిన్నగా చేసి, చూసిన కైకిలి చేసి చూడని కైకిలి చేసి, నా పిల్లలు ముగ్గుట్ల ముచ్చట కావద్దు, నలుగుట్ల నా భర్తలు కావద్దు అని నేను మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, సాదుకున్నా చేతులు చలివాగు నిండే పెంచుకున్న చేతులు
బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే రజితవ్వా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, మీ అమ్మ పైన బిడ్డ నెలకొక్కసారి ఇక నువ్వు వచ్చి పోవా, అవను చూసి పోవా. నేను మిమ్మల్ని చదువుకున్నా, మిమ్మల్ని పెంచుకున్నా, సాదుకున్నా చేతులు చలివాకు నిండే, పెంచుకున్న చేతులు పేరెట్లా వెళ్తే కొడుకరారా కొడుకా, కొడుకనే తీరన్నా నా బాకి తీరడ కొడుకా, రేపు రేపటి కల్లా రేపు పండుగ వచ్చిన నాడు పగ వచ్చిన నాడు ఇంటి ఆడో బిడ్డ అమ్మగారి ఇల్లాని ఆటపాడిన కొడుకు మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని దూరం పట్టావకు, దూతరించావకు, ఎల్లువాను ఉంటే నువ్వు సీర పెట్టుల కొడుక, నీకు ఎల్లువాను లేకుంటే నువ్వు కనుమ చేతుల పెట్టి కాలు మొక్కుల కొడుక,
తెలిసే కొడుకురారా కొడుకు కొడుకనే సీనన్నా నా బాగి నీరే కొడుకు. ఆ రేపు రేపటి కల్లా ఆ రేపు పండుగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు ఇంటి ఆడ బిడ్డ అమ్మగారు ఇల్లని ఆశవాడి కొడుకు మన ఇంటికి వస్తే మా నాన్నలేడు అని దూరం కొట్టవోకు, దూకరించవోకు, ఎల్లువాను ఉంటే సీరవెత్తుల కొడుక, ఎల్లువాను లేకుంటే కనుమ చేతుల పెట్టి కాలు మొక్కుల కొడుక, ఇక పేదవాళ్ళు బావలైనా నా కొడుక,
ఇక పేదవాళ్ళు బావలైనా నా కొడుక,
ఇక బావలు పెద్దోళ్ళు కొడుక నా కొడుకు,
ఇక బావల పెద్దోళ్ళు కొడుక నా కొడుక,
మీ బావలు వచ్చిన నాడు నా కొడుక,
బావలు వచ్చిన నాడు నా కొడుక,
ఇక కడుపుల తల పెట్టి నా కొడుక,
ఇక కడుపులో తల పెట్టి నా కొడుక.
కడుపుల తల పెట్టి కాలు మొక్కి కలిసిమెలిసి కూడుంటున్నాడా. ఓ బావా, నా భార్య సరవ్వని వెళ్ళిపోతున్నా బావా, నీకు నాకు రుణానుబంధం వీడిపోతుంది. మన సంసార జీవితం లోపల మనకు ఒక్కనాడు రోజు లేదు, ఒకనాడు సౌర ఎరికలే. నా బాగి వీడిపోతుంది, నా బంధు పడుతుంది బావా. అందుకొరకే అంటారు, ఆ గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం ఆట, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం ఆట, ఇంటిలో ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖం, భార్యతోనే భర్తకు సుఖం అన్నరే బావా. భర్త లేని ఆడవాళ్లకు బాధలు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి. బావా నీ కష్టమనగా రాను, నీ సుఖమనగా రాను, నేను వెళ్ళిపోతాను అన్నడా. కొడకా శ్రీనివాసు, నా కోడలా సంధ్యవ్వా, నేను వెళ్ళిపోతాన్నా, మీ అత్తను మీ చేతిలో పెట్టిపోతాన్నా, మీ తల్లిని మీ చేతిలో పెట్టిపోతాన్నా. సత్యమైన కలుసు బతుకుంటే బుక్కడన్నావు, మీ పిల్లగాన్ని తిని పారేసినంతగా బిడ్డ, మీ అత్తమ్మ నడుచుకోండి, మీ తల్లి ఏమి ఎక్కువ రాలేదు, మీ అత్తమ్మ ఏమి తక్కువ రాలేదన్నాడా. ఓ అక్క సుగుణవ్వా, నేను వెళ్ళిపోతున్నా, అగో నాకు బావేతో బావితో దొరికింది. ఓ అక్క సుగుణవ్వా, ఇక రాక రాక నాకు రాకింద పండుగ పండుగ వచ్చిన నాడు మా తమ్ముడున్నాడా తమ్ముడున్నాడా నా చేతికి రాకిడి అంటే ఆ ఎల్లువాడు ఉంటే చీర పెట్టి అక్క, ఆ ఎల్లువాడు లేకుంటే తను చేతిలో పెట్టి కాలు మొక్కినాకు
రాగిట్ల పండుగ పండుగ వచ్చిన నాడు మా తమ్ముడున్నాడని, మా తమ్ముడున్నాడని నా చేతికి రాకిడి పెడితే ఇక ఎల్లువాడు ఉంటే సీర పెడితే ఎల్లువాడు లేకుంటే కనుమ చేతుల పెట్టి కాళ్ళు మొక్కిన
నా చేత చీరల బాకి నీకు తీరింది, నీ చేత రాకిట్ల బాకి నాకు తీరింది అన్నడా. అయ్యో నా మనవలు నా మనవరాలు నేను వెళ్ళిపోతాన్నా, నా బాకి తీరింది అన్నాడా. నా అల్లుడా రమేషు నేను వెళ్ళిపోతున్నా, ఇవాళ దయాంత బలగాన్ని వాసిపోతున్నా. నా బిడ్డ రజితమ్మ రేపు తెల్లవారితే నా బండి పడిసిపోయినాక నీ అత్తగారి ఇంటికి నువ్వు పోతే నీ అత్తగారు ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో. ఓ బిడ్డ రజితమ్మ నిన్న మొన్న నువ్వు మన ఊళ్ళో కనబడలేదు, నువ్వు ఎక్కడికి పోయి వస్తున్నావని అంటే నీకు ఎదురుందే కలిసిన వాళ్ళతోని ఓ తుమ్మలపల్లి గ్రామం లోపల మా తండ్రి మొగిలే చచ్చిపోతే తండ్రి పని చేసుకొని వస్తున్నామని చెప్తావా? అగో బామా హైమావతి, గట్ల మొగిలయ్య ప్రాణం పోతే గట్ల ఒక్క కొడుకుంటే పడికి మరి ధర్మంగా దానం చేసుకున్నాడు. ఒక్క బిడ్డ ఉంటే మీద పడి ఏడ్చింది. అట్ల మనకు బిడ్డ ఉన్నది కానీ కొడుకు లేడంటివా?